హలో అండి, welcome back to my channel Lekhamma Muchatlu. ఎలా ఉన్నారు అందరూ? ఏంటి ఈరోజు పెద్ద వంకాయని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, దీంతో మనం వంకాయతో పచ్చడి చేసుకుందాము. అందుకోసమని పెద్ద వంకాయ తీసుకొచ్చాను. దీన్ని మనం ఆయిల్ అప్లై చేసుకొని చక్కగా కాల్చుకుందాము. ఈరోజు కాల్చిన వంకాయ పచ్చడి చేసుకుందామండి. ఇదివరకు చిన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు పొయ్యి మీద ఇట్లా కాల్చి చక్కగా రోట్లో నూరి పచ్చడి చేసి పెట్టేవాళ్ళు కదా. అదే ఇప్పుడు అలా ఎవరు చేసుకోవట్లేదు కదా. నాకెందుకో అది గుర్తొచ్చింది, అందుకనే నేను వంకాయ తీసుకొచ్చి ఇట్లా చేస్తున్నాను. వంకాయని నాలుగు వైపులా తిప్పుకొని కాల్చుకొని, ఇదిగోండి ఇట్లా కాల్చుకొని దాన్ని వాటర్లో వేయాలండి. వాటర్లో వేస్తే ఆ తోలు మొత్తం బయటకు వస్తుంది. ఈలోపు ఒక ఇరవై పచ్చిమిరపకాయలు తీసుకొని వాటిని వేయించుకోవటానికి బాండీలో నూనె వేసి వేయించుకుంటున్నానండి. అవి వేగే లోపల ఈ వంకాయ యొక్క తోలును తీసేయాలండి. మొదటిసారి కనుక మన ఛానల్ను చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి నేను ఎప్పుడు వీడియో పెట్టినా. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మొత్తం ఇట్లా తోలు మొత్తం తీసానండి, తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు వేగినాయండి, వాటిని రోట్లో వేసుకున్నాను. వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా నూరుకుందామండి. నేను చేసిన పచ్చిమిర్చి పుదీనా పచ్చడి అయితే one point four K views వచ్చినాయండి. చాలా బాగా చూశారు ఆ వీడియో, నాకైతే చాలా సంతోషం వేసింది. ఇదిగోండి మెత్తగా నూరుకున్నాను. అట్లాగే ఒక నాలుగు టమాటాలు తీసుకొని వాటిని కూడా ముక్కలు కోసుకొని పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఈలోపు ఇది మెత్తగా నూరుకున్నాను. ఇట్లా కాల్చిన వంకాయ పచ్చడి ఎంతమందికి ఇష్టమండి? నాకైతే ఈ కాల్చిన వంకాయ పచ్చడి చాలా బాగా నచ్చింది. టేస్టు ఎప్పుడో చిన్నప్పుడు తిన్నట్లు అనిపించింది. ఇదిగోండి టమాటాలు ఇప్పుడే నీరు రావటం స్టార్ట్ అయింది. దీనిలో మన నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని కూడా వేసి మగ్గపెట్టుకున్నానండి. ఈలోపు ఇందాక వంకాయని పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని ముక్కలుగా కొద్దాము. ఒకసారి ముక్కలుగా అంటే లోపల ఏమన్నా పురుగుందేమోనని చెప్పి కోసి చూసుకుందామండి. ఓపెన్ చేశాను, నాకైతే చక్కగా బాగుంది, మొత్తం ఉడికిపోయిందండి. ఇంకా టమాటాలు ఉడికే లోపల ఈ వంకాయను కూడా వేసుకొని మెత్తగా నూరుకుందాము.
చాలా టేస్ట్ అంటే చాలా బాగుందండి. ఆ స్మోకీ స్మోకీ ఫ్లేవర్ వచ్చి కాల్చిన వాసన వచ్చి చాలా బాగుంది పచ్చడి. ఇట్లా వంకాయ పచ్చడి అంటే మీలో ఎంతమందికి ఇష్టం అండి? కామెంట్ చేయండి. మెత్తగా నూరుకున్నానండి. ఆ తర్వాత టమాటాలు కూడా మగ్గిపోయినాయి తీసుకొచ్చాను. అవి కూడా వేసుకొని బాగా నూరుకున్నానండి. మొత్తం అంతా నూరుకొని అదంతా వేసుకొని నూరుకున్న తర్వాత తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకొని దీనిలో వెల్లుల్లిపాయలు అట్లాగే జీలకర్ర అవి కూడా వేసుకొని దంచుకోవాలి కదండి. ముందు ఈ పచ్చడి మొత్తం నూరిన తర్వాత అంతా కలిసిపోయిన తర్వాత మొత్తం ఒకసారి బాగా తిప్పేసుకొని తీసుకొని బాండీలో పక్కన పెట్టుకుని ఆ తర్వాత దీనిలో వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసుకొని నూరుకున్నానండి. అవి నూరుకున్న తర్వాత ఒకసారి పచ్చడి టేస్ట్ చూశానండి. నాకు కొద్దిగా ఉప్పు తగ్గినట్టు అనిపించింది. అందుకే ఇప్పుడే కొంచెం కల్లుప్పు వేసుకొని మొత్తం నూరుకొని ఆ తర్వాత పచ్చడిని కూడా వేసేసి నూరే నూరేసానండి. అంతే అండి, కాల్చిన వంకాయ పచ్చ వంకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఇంతకీ పచ్చడి ఎలా ఉందో.